హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను స్వామికి మన గోరు చిక్కుడుకాయను కొన్ని చిక్కుడుకాయలు కట్ చేశాను. ఇప్పుడైతే కూర పొయ్యి మీద వేస్తున్నా. చూసారా, జీలకర్ర వేసి పచ్చిమిర్చి చేశాను, సొరకాయ కర్రీ రెండు. నిన్ననైతే లైవ్లకు అయితే రాజశేఖరు ఎప్పటికొస్తాడు లైవ్. పాపం ఈసారి అయితే వర్షాలు పడి పత్తి అంతా ఖరాబ్ అయిందంట. అసలు పత్తి మొత్తం తడిసి ఖరాబ్ అయిపోయిందట. చాలా బాధపడ్డాడు. నాకైతే రైతుని చూస్తే రైతులైతే వాళ్ళు కష్టపడి చేస్తేనే కదా మనం ఈ రోజు తింటున్నామంటే, రైతు కష్టపడితేనే ఈ రోజు మనం అన్నం తింటున్నాం ఈ రోజు. కానీ రాజశేఖర్ బాధపడుతుంటే నాకైతే చాలా బాధ అనిపించింది. మాకు తెలిసిన పెద్ద బాబు అన్నట్టు, మేము పెద్ద బాబు అంటాను, కానీ చాలా బాధపడ్డాడు. ఏమో ఈ అప్పులన్నీ ఇలా తీరుతాయో, అప్పులు బాగా అయినాయి నాకైతే అన్నాడు. చాలా బాధ అనిపించింది. రైతుల కష్టం అయితే చాలా బాధ అనిపించింది నాకైతే. మీరందరైతే Huzurabad sammaiah vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ రైతులు అయితే చాలా కష్టపడుతున్నారు. ఇదైతే రైస్ పెట్టాను. ఓకేనా, మరొక వీడియోలో.